నిన్నటి వరకు అల్లరి బాలయ్య, ఇప్పుడు పద్మభూషణుడు బాలయ్య, దేశం గర్వించదగ్గ బిడ్డ. అలాంటి మా కుటుంబంలో ఇలాంటి అవార్డు రావడం ఫస్ట్ ఇది. ఇంత పెద్ద అవార్డు రావడం కుటుంబ సభ్యులందరం గర్వపడుతున్నాం. బాలయ్య మా కుటుంబ సభ్యుడు అయిన దానికి, పద్మభూషణుడు అయిన దానికి మనస్ఫూర్తిగా ఆనందంగా ఉంది. We are all proud of him. N T Rama Rao గారిని గుర్తుపెట్టుకునే విధంగా ఈరోజు బాలయ్య గారు చేశారంటే really I'm proud of him. మీరందరూ కూడా గట్టిగా అభినందించండి. ఇది బిగినింగ్ మాత్రం, అన్స్టాపబుల్. ఈ అన్స్టాపబుల్లో ఒక స్టెప్ ఇది. ఒక విధంగా ఆలోచిస్తే ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒక హైయెస్ట్ ఒక రివార్డ్ అంటారా, అవార్డు అంటారా, అచీవ్మెంట్ అంటారా చేయాలనుకుంటాం. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్లోనే ఉంటాం. నాకంటే సీనియర్ బాలయ్య డెబ్బై నాలుగులో ఆయన ఫస్ట్ సినిమాలో యాక్ట్ చేశాడు. నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయింది సెవెంటీ ఎయిట్లో అయ్యాను. నాకంటే నాలుగేళ్లు సీనియర్ యాక్టింగ్ లో. అక్కడి నుంచి ఆయన జీవితం ప్రారంభించాడు. అయితే నేను ఆయనలో ఉండే గుణాలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎన్టీ రామారావు గారు ఒక చరిత్ర సృష్టించాడంటే ఆయనలో ఉండే పట్టుదల, డెడికేషన్, క్రమశిక్షణ. బాలయ్యని చూస్తే అల్లరి బాలయ్యగా కనపడుస్తాడు, కానీ లోపల చూసినప్పుడు చాలా డెప్త్ ఉంది, ఒక డెడికేషన్ ఉంది. ఓసారి నాకే ఆశ్చర్యం వేస్తుంది, మూడు గంటలకు లేచి పూజ చేస్తాడు. నేను అన్నాను, ఇది నా వల్ల మాత్రం కాదు, ఈ పని ఎవరు చేయలేమని. అది కూడా ఒక డెడికేషన్తో టూ అవర్స్ పూజ చేసే పరిస్థితిలో ఉంటాడు ఒక్కోసారి. ఇవన్నీ కూడా ఒక యాంగిల్లో మీరు చూస్తే యాభై సంవత్సరాలు ఎవర్ గ్రీన్ హీరోగా చాలా మంది ఇప్పుడుండే డైరెక్టర్లు చాలా మంది ఉన్నారు, కానీ మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఆయనకి ఎవ్రీడే టానిక్ ఇస్తూనే ఉన్నారు, కిక్ ఇస్తూనే ఉన్నారు. ఆయన కూడా అందిపుచ్చుకుంటూ ఎవ్రీ డే కూడా నేను చూసినప్పుడు ఏ సినిమా చూసినా నిన్న తీసిన సినిమాకు ఈ సినిమాకు మళ్ళా యంగ్ లో కనపడుస్తున్నాడు, ఎనర్జెటిక్ కనపడుస్తున్నాడు, చాలా గ్లామర్ గా కనపడుస్తున్నాడు.
నాన్న బ్రతుకున్నప్పుడు balakrishna గారికి వ్యక్తిగతంగా చాలా పెద్ద సమస్య వచ్చినప్పుడు నాన్న చాలా పెద్ద సాయం చేశారు. నాకు తెలుసు, balakrishna గారికి కూడా తెలుసు. అయినా వైఎస్ఆర్ గారి కూతురికి, అంటే తనకు మేలు చేసిన వాడు కూతురికి ఇంత ద్రోహం చేశాడంటే ఏమనుకోవాలి? కృతజ్ఞత లేనివాడు అనుకోవాలి. balakrishna గారికి ఆడపిల్లలు ఉన్నారట. ఇంకొక ఆడపిల్ల మీద ఇంత నీచమైన పుకార్లను ప్రచారం చేశారంటే ఏమంటాం? వ్యక్తిత్వము విలువలు లేవనుకుంటాం. balakrishna గారి లెవెల్లో ఇది జరిగింది అంటే లోకేష్కి చంద్రబాబు గారికి కూడా ఈ పాపంలో భాగం ఉంది అనే నేను నమ్మాలి.
నా చెల్లెల మీద, నా చెల్లెల మీద, షర్మిల మీద ఇదే Chandrababu Naidu Hyderabad Jubilee Hills road number thirty సిక్స్లో ఈయన బావమరిది balakrishna, లోకేష్ మామ, ఈయన సొంత టవర్ ఎన్బీకే బిల్డింగ్స్ నుంచి వెబ్సైట్లలో తప్పుడు రాతలు రాయించి ప్రచారం గతంలో చేయలేదా? పోలీసులు హైదరాబాదులో పోలీసులు దర్యాప్తులో ఇది తేలలేదా? ఎందుకు ఇంతెందుకు, ఇదే షర్మిలమ్మనే అప్పుడే చంద్రబాబు నాయుడు గారి నైజం గురించి, చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ఇటువంటి తప్పుడు ప్రచారం గురించి ఏమనిందో ఒకసారి అది కూడా విందాం ఒకసారి.
పెద్దరికం అన్నది ఒక హోదాగానో ఇంకోటిగానో అలా అనిపించుకోవడం అనేది నాకు ససేమిరా ఇష్టం లేదు. నేను పెద్దగా ఉండను, కానీ బాధ్యత గల ఒక బిడ్డగా ఉంటాను. అవసరం వచ్చినప్పుడు ఎస్ నేనున్నానంటూ ముందుకు వస్తాను. కానీ అనవసరంగా మాత్రం ప్రతిదానికి తగుదనమ్మ అంటే మాత్రం ముందుకు వచ్చే ప్రసక్తే లేదు, ఉండను. ఆ పదవిగా ఆ అనుకోనివ్వండి, లేకపోతే ఇది నాకొద్దు. బట్ బాధ్యత తీసుకుంటాను. అవసరం వచ్చినప్పుడు ఎనీ టైం, అవసరంలో, క్రైసిస్లో, ఈ టైంలో నేను భుజం కాయాలనుకున్నప్పుడు ఆల్వేస్ నా హార్ట్ షోల్డర్. ఈ పరిశ్రమలో మీతో పాటు పెరిగినటువంటి నేను ఖచ్చితంగా నా బాధ్యతగా ఉంటాను, మీకు అందుబాటులో ఉంటాను. కానీ ఇద్దరెవరో కొట్టుకుని ఉంటే వచ్చి తీర్చమంటే అలాంటి తగులు నేను తీర్చను, నాకొద్దు. అవసరం అవసరం మేరకు, అంటే అది ఆరోగ్య సమస్య కానివ్వండి, లేకపోతే ఉపాధి సమస్య కానివ్వండి, ఇంకో సమస్య కానివ్వండి, డెఫినెట్గా నేను ఉంటాను తప్ప ఇది కాంప్రహెన్సివ్గా సమగ్రంగా పరిశ్రమను దృష్టిలో పెట్టుకుని, అంతేగాని రెండు యూనియన్లు దృష్టిలో పెట్టుకున్నాం, ఇద్దరు వ్యక్తులు దృష్టిలో పెట్టుకున్నాం మాత్రం నన్ను పెద్దగా పంచాయతీ చేయమంటే మాత్రం నేను చెయ్యను. ఆ రకమైన పెద్దగా నాకు వద్దు. That's it.
రవణ నాకు వచ్చి చెప్పినాడు, నేను వీడికి వచ్చినప్పుడు, అమ్మ అందరికీ చెప్పండి అమ్మా, మనకు ఆపోజిట్ గా ఉండేటోళ్ళు చెప్తున్నాడు జగన్ సార్ పులివెందులకు ఎక్కువ రావడం లేదని అని అన్నారు. నేను అనుకు ఆయన చెప్తే నేను మనసులో అనుకున్నా, పులివెందులకు కాదు జగన్ సార్ ఇంటికి కూడా ఎక్కువ రావడంలే, ఎందుకు ప్రజల మధ్యలో ఉన్నారు కాబట్టి. పులివెందులకే కాదు మా ఇంటికి కూడా రావడంలో ఎక్కువ జగన్ అన్న, ఎందుకంటే ప్రజల మధ్యలోనే ఉన్నాడు. పద్నాలుగు నెలలు పాదయాత్ర చేసినాడు, పద్నాలుగు నెలలు పాదయాత్ర చేసినాడు జగనన్న ఇంటికి రాకుండా. ఒక మనిషికి సాధ్యమయ్యేది కాదు. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఈ కష్టం లేదనకుండా కష్టం చేసినారు. పదహారు నెలలు జైల్లో పెట్టినారు, పద్నాలుగు నెలలు పాదయాత్ర చేసినారు. ఓదార్పు యాత్ర వారాలు వారాలు నెలలు నెలలు తరబడి చేసినారు జగనన్న. తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అంత కష్టపెట్టినారు. జగనన్న కూడా ప్రజల కోసం అంతే కష్టపడినాడు. ఎక్కడే కానీ రాజీ పడలేదు, ఎక్కడే కానీ ఎంతో భయపెట్టడానికి ప్రయత్నం చేసినారు. నీకు అది చేస్తాం, నిన్ను మంత్రి సోనియా గాంధీ చెప్పినారు, నిన్ను మంత్రి చేస్తాం, ముఖ్యమంత్రిని చేస్తాం, ఎన్ని వద్దనుకున్నారు జగనన్న. ప్రజలే కావాలి, నేను ఇచ్చిన మాట కావాలని మాట కోసం ఎన్ని కష్టాలు పడినాడు. మనమంతా మన ఊరిలో మన మన ఊరు మనిషి జగనన్న, మనమంతా జగనన్నకు నిలబడాలా, నిలబడి ఫ్యాను గుర్తుకు ఓటేసి అన్న వాళ్ళు చెప్తున్నారు, మనం వేసే ప్రతి ఓటు రాష్ట్రానికి మనం చేసే మేలు, మన ఎమ్మెల్యే కోసం కాదు మనం చేసేది, రాష్ట్రంలో రావాల్సిన మార్పుకు మనం వేసే ఓటు మంది. ఫ్యాను గుర్తుకు ఓటేసి జగనన్నను అవినాష్ అన్నను గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థించి వేడుకుంటామమ్మా. నమస్తే అమ్మా, నమస్తే అమ్మా.